Hello everyone, welcome back to our channel. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? అందరు బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి. ఈరోజైతే మనం spicy spicy chicken biryani recipe అయితే చూసేద్దాము. దానికోసం చూడండి, నేను ఒక ఫోర్ గ్లాస్ ఆఫ్ రైస్ అయితే తీసుకుంటున్నాను. బాస్మతి రైస్ అనమాట. కేజీ బియ్యం ఫ్రెండ్స్. చూడండి, కొలిస్తే అవి ఒక ఫోర్ గ్లాసెస్ అయితే ఉన్నాయి. ఇందులో శుభ్రం చేసుకోవాలి. ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను, స్టాపర్ పిన్స్, దారాలు అవి ఇవి పడుతూ ఉంటాయి అన్నమాట. మనం రైస్ ఎప్పుడైనా ఇట్లా శుభ్రం చేసుకొని అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే కడుపులోకి పోతే డేంజర్ కదా మనకి. ఓకేనా? చూడండి, ఇట్లా ఒక ఫోర్ గ్లాస్ వాటర్ సారీ బియ్యం అయితే తీసుకొని టూ త్రీ టైమ్స్ కడిగాను నేను. కడిగి ఒక టెన్ మినిట్స్ అయితే నానబెట్టాలి. చాలా డెలికేట్, ఎక్కువసేపు అయితే నానొద్దు ఫ్రెండ్స్. ఓకేనా? తర్వాత ఇలా డేక్ష చూడండి, ఇట్లా మందంగా ఉండాలి. అడుగు మందంగా, లోపల ఇట్లా వెడల్పాగా ఉంటే బిర్యానీ, బగారన్నం రెసిపీలు అయితే మన కుల్ల కుల్ల ఉడికి చాలా బాగా వస్తాయి అన్నమాట. ఓకేనా? అలాంటి డేక్షనే తీసుకోండి మీరు కూడా. తర్వాత మనం శుభ్రం చేసుకున్న కేజీ చికెన్ అయితే అందులో మొత్తం యాడ్ చేసుకుంటున్నాను నేను. చూడండి ఫ్రెండ్స్, చాలా సింపుల్ అనమాట, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. నా ప్రాసెస్లోనైతే ట్రై చేయండి. అందరికీ తెలిసిందే ఈ రెసిపీ, కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టైల్ ఉంటుంది కదా. ఈరోజైతే నా స్టైల్లోనైతే చూడండి, చూసి ప్రిపేర్ అయితే చేసుకోండి. ఇంగ్రీడియంట్స్ చూద్దాం ఫ్రెండ్స్ ఒకసారి. పెరుగు, రెండు నిమ్మకాయలు, మూడు బిర్యానీ ఆకులు, స్పైసెస్ అనమాట మనకు తెలిసినయే కదా, ఉప్పు, కారం, పసుపు, ఒక ఆనియన్ మీడియం సైజ్ అనమాట. ఓకేనా? తర్వాత ఫస్ట్ అయితే మనము కట్ చేసిన ఆనియన్ అయితే వేసుకుందాము. దాంట్లోకి అన్నీ ఒకదాని తర్వాత ఒకటైతే యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా? కారం అయితే కొంచెము నాన్ వెజ్ కాబట్టి అది కూడా బిర్యానీ కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుందని నేను త్రీ స్పూన్స్ అయితే వేస్తున్నా ఫ్రెండ్స్. మీడియం సైజ్ స్పూన్ అనమాట, మరీ పెద్దది కాదు మరీ చిన్నది కాదు. హాఫ్ స్పూన్ పసుపు అయితే యాడ్ చేసుకున్నాను. తర్వాత ఒక టూ స్పూన్స్ ఉప్పు అయితే వేసుకున్నాను. మనం మళ్ళీ వాటర్ బాయిల్డ్ అయ్యేటప్పుడు వేస్తాం కదా, అందుకే రెండు స్పూన్లు అయితే సరిపోతుంది. తర్వాత ఈ బిర్యానాకు మనం ప్రిపేర్ చేసుకున్న ఇలాచి, షాజీరా చెక్క, బిర్యానీ పువ్వు అయితే వేసేసుకుంటున్నాను నేను అందులోకి. చూడండి, వీడియోలో చూపించినట్టయితే చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట బిర్యానీకి పెరుగు. ఆ పెరుగుతోనే మనకు బిర్యానీకి టేస్ట్, స్ట్రక్చరు అది వస్తుందన్నమాట. పెరుగు ఇంపార్టెంట్ మెయిన్. పెరుగు లేనిది మనం బిర్యానీ అయితే అస్సలు చేయలేం ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. తర్వాత ఒక మూడు చెక్కలు అయితే పిండుకుంటున్నాను నేను. టోటల్ బిర్యానీకి టూ నిమ్మకాయ టూ నిమ్మకాయలు అయితే పడతాయి. నేను మూడు చెక్కలు అయితే ఇందులో పిండుకుంటున్నాను. కొంచెం కారం ఎక్కువైనా కానీ నిమ్మకాయ అనేది బ్యాలెన్స్ చేస్తుంది. అది కాక మనకి రైస్ మెత్తగా కాకుండా కూడా నిమ్మకాయ అనేది సహాయపడుతుంది ఫ్రెండ్స్. ఇది ఈరోజు బిర్యానీలో టిప్ అనమాట. ఓకేనా? తర్వాత కొత్తిమీర, పుదీనా హాఫ్ హాఫ్ కట్ట తీసుకోవాలి. రెండు స్పూన్స్ అయితే అల్లం వెల్లిగడ్డ పేస్ట్, ఆనియన్ అయితే వేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్ పెద్దదైతే తీసుకున్న ఫ్రెండ్స్ నేను. హాఫ్ ఇంకా మనం లాస్ట్ ఎండింగ్లో వేస్తాం కదా, ఒక పెద్ద సైజు ఆనియన్ అయితే పడుతుంది. అది బ్రౌన్గా ఫ్రై అయితే చేసుకోవాలి. చూడండి, ఇట్లా మొత్తము స్పైసెస్ అయితే కలుపుకోవాలన్నమాట. చేయితోనే ఒక టూ సెకండ్స్ కలుపుకుంటే చాలు ఫ్రెండ్స్. ఈ కలపడంలోనే మ్యాజిక్ ఉందన్నమాట. ఓకేనా? స్టవ్ పైన అయితే పెట్టేసుకున్నాను నేను సిమ్లో. మనకు రైస్ బాయిల్డ్ అయ్యే వరకు ఇది కొంచెం కుక్కు కావాలన్నమాట, లేకుంటే పచ్చి పచ్చిగా ఉంటుంది మసాలా అంతా. ఓకేనా? చూడండి, వాటర్లో నేను బిర్యానాకు షాజీర్ అయితే వేసిన. నీళ్ళు కొంచెం బాయిల్డ్ కాగానే మనం నానబెట్టుకున్న బాస్మతి బియ్యం అయితే అందులో వేసి కొంచెం ఉడకగానే బియ్యం కొంచెం ఇట్లా చుంచి చూడాలి ఫ్రెండ్స్. అవి టూ పీసెస్ అయితే మనకి ఉడికినట్టు లెక్క అనమాట. ఒక సిక్స్టీ పర్సెంట్ అయితే ఉడికింది. ఉడికిన దాన్ని అయితే నేను వేసేస్తున్నాను ఫస్ట్ లేయర్గా. చూడండి, నేను ఏ విధంగానైతే వేస్తున్నానో ఒక స్ట్రైనర్ సహాయంతోనైతే మొత్తం ఇట్లా పరిచినట్టుగా వేసుకోవాలి. ఒక్క దగ్గర కుప్ప కుప్పగానైతే వేసుకోవద్దు. బిగినర్స్కి అయితే ఈ వీడియో చాలా ఉపయోగపడుతుందని అయితే అనుకుంటున్నాను ఫ్రెండ్స్ నేను. ఓకేనా? చూడండి, మళ్ళీ సెకండ్ లేయర్లో మళ్ళీ ఆనియన్ వేయించిన నూనె, పుదీనా, కొత్తిమీర, మళ్ళీ కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని సెకండ్ లేయర్ రైస్ అయితే మళ్ళీ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అప్పుడు సిక్స్టీ ఉడికింది కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంకొక థర్టీ పర్సెంట్ అంటే నైంటీ పర్సెంట్ ఉడికింది అనమాట. నైంటీ పర్సెంటే ఉడకాలి. మళ్ళీ మొత్తం దమ్ముకయ్యాక మనకు హండ్రెడ్ పర్సెంట్ ఉడికిపోతుంది. మొత్తం హండ్రెడ్ పర్సెంట్ ఉడకనిచ్చేస్తే మెత్తగా అయిపోతుంది, అసలు పాడైపోతుంది అనమాట. టోటల్గా నైంటీ పర్సెంట్ రైస్ ఉడికితే చాలు. ఫస్ట్ స్టెప్కి సిక్స్టీ పర్సెంట్, సెకండ్ స్టెప్కి థర్టీ పర్సెంట్ ఉడికితే చాలు అనమాట. తర్వాత రెండు స్పూన్లు గీ యాడ్ చేసుకున్నాను నేను. బాగుంటుంది ఫ్లేవర్, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది అనమాట. అన్నం మూత తీయగానే కూడా మనకు గుమ గుమ స్మెల్ వస్తుంది నెయ్యి వేయడం వలన. మిగిలినవి కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ రైస్ అయితే మళ్ళీ ఫైనల్గా యాడ్ చేసుకొని ఇంకొక చెక్క మిగిలింది కదా ఫ్రెండ్స్ నిమ్మకాయ, అది కూడా పిండేసుకోవాలన్నమాట మనము. చూడండి, అసలు చాలా బాగుంటుంది అనమాట. సింపుల్గా ఊకే బయట నుంచి తెచ్చుకోవడం వలన మనకు తృప్తి ఉండదు. మన చేతులతో మనం చేసుకుంటే చాలా బాగుంటుంది. మనం నీట్నెస్గా కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి, ఇట్లా ఫుడ్ కలర్ అయితే నేను పాలల్లో కలిపేసాను, అందుకే కొంచెం లైట్ ఎల్లోగా ఉంది. వావ్, చూడండి సూపర్గా వచ్చింది. ఇట్లా గంట పెట్టాలి ఫ్రెండ్స్, మధ్యలో మనం గంట పెట్టి ఇట్లా సౌండ్ చేయాలన్నమాట. టకటక అంటే మనకు సౌండ్ కొట్టుకుంటే మనకు పర్ఫెక్ట్గా వచ్చినట్టు బిర్యానీ మాడనట్టు అనమాట. చూడండి, మన గంటకు కూడా ఎలాంటి మసాలా అయితే రివర్స్ రాలేదు. దాంట్లో కాంబినేషన్ పెరుగు పచ్చడి అయితే చేస్తున్నాను. కచ్చంబర్ అంటారు కదా, ఒక చిన్న ఆనియన్, సగం కట్ట కొత్తిమీర, ఒక స్పూను జీలకర్ర, రెండు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని ఒకసారి ఇట్లా కలుపుకోవాలన్నమాట. మనము అన్నీ కలగలుపుకుంటే బాగుంటుంది. తర్వాత పెరుగులోకి అయితే యాడ్ చేసుకొని హాఫ్ స్పూను ఉప్పు అయితే వేసుకోవాలి రుచికి సరిపడా.
ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇది బిర్యానీ కాంబినేషన్ అనమాట. చాలా బాగుంటుంది. కొంచెం మన కారం ఎక్కువ తక్కువైనా ఈ పెరుగు బ్యాలెన్స్ చేసేస్తుంది అనమాట. చూడండి, నేను ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. మీకే తెలుస్తుంది కదా ఫ్రెండ్స్ ఎంత పొడి పొడిగా వచ్చింది మన బిర్యానీ. నాకు ఎప్పుడు చేసినా పర్ఫెక్ట్గానే వస్తుంది ఫ్రెండ్స్. నేను పర్ఫెక్ట్ కొలతలతోనైతే చేసుకుంటాను. చూడండి, వావ్, అసలు పొడి పొడిగా చాలా బాగా వచ్చింది కదా. పెరుగు పచ్చడితో వేడి వేడి spicy spicy chicken biryani ready.